హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? నేను మీ సువర్ణ. నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను. నేనైతే ఇక్కడ గారెలు చేశానండి. గారెలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? అందరికీ గారెలు చాలా ఇష్టం కదా. మినపగారెలండి ఇవి. అది కూడా పొట్టు ఉన్న పప్పుతోనే చేశాను. చాయ్ మినపప్పు అయితే కాదండి, మామూలుగా మనం రెగ్యులర్గా వాడుకునే మినపప్పుని దాంతోనే గారెలు అయితే చేశానండి. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొంచెం డిఫరెంట్గా హోటల్ స్టైల్లో లాగా ఎలా చేశానో మీరు కూడా చూసేయండి. మరి నేనైతే పప్పుని నీట్గా కడుక్కున్నానండి. నీట్గా అంటే మరీ తొక్క లేకుండా అయితే కడుక్కోలేదు, అక్కడక్కడ కొంచెం తొక్క అయితే ఉంటుంది. మరీ పొట్టు తీసేయకూడదు కదా, పొట్టు వల్ల కూడా మనకి అందులో మంచి పోషకాలు అయితే ఉంటాయి. సో అక్కడక్కడ ఉన్నా కూడా నేను పొట్టు పప్పు అలాగే ఉంచేసానండి. ఉంచేసి గ్రైండర్లో అయితే నేను వేసుకుంటున్నాను. చక్కగా వాటర్ తగ్గించుకొని వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ వేస్తే బాగా పలచన అయిపోతుంది కదా. సో పిండి రుబ్బడంలోనే మొత్తం అంతా ఉంటుంది. సో పిండిని మనం జాగ్రత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. మరీ అంత జారుడుగా అయితే చేసుకోకూడదండి, ఒక మాదిరిగా ఉన్నా పర్వాలేదు. అదేంటి ఒక మాదిరిగా ఉంటే అసలు గారెలు రావు కదా అనుకుంటున్నారు కదా, అదేనండి, ఒక మాదిరి జారుడుగా ఉన్నా కూడా ఎలా మీకైతే చూపిస్తాను చూడండి. పప్పు అయితే ఇక్కడ మెత్తగా నలిగిపోయింది కదా, దీన్ని మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని దానిలో కొంచెం పిండి ముద్దను వేయాలి. పిండి ముద్ద వేయగానే నన్ను ఎవరు వేసారా అని వెంటనే పైకి వచ్చేయాలన్నమాట. అలా వస్తే కరెక్ట్గా పిండి రెడీ అయినట్లు. అదే మరీ పలుచగా ఉందనుకోండి, వాటర్లో వేస్తే ఏమవుతుంది, అది కలిసిపోతుంది కదా. మరీ అంత అలా ఉండకూడదు. ఇప్పుడు చూడండి, మొత్తం పిండి అయితే నలిగిపోయింది, మొత్తం తీసేసుకున్నాను నేను. ఇప్పుడైతే గారెలు ఏమేమి వేస్తున్నానో చూడండి. ముందు పప్పు కడిగినప్పుడే కొంచెం పప్పు అయితే తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి పచ్చిమిరపకాయలు, అల్లం, కొత్తిమీర, ఉల్లిపాయలు, అలాగే ఇప్పుడే మనం జారుడుగా ఉన్నా సరే ఇందులో ఏం కలుపుకోవాలంటే బియ్యపిండి అన్నమాట. నేనైతే 2 టీ స్పూన్ల బియ్యపిండి అయితే వేస్తున్నానండి. అలాగే సరిపడా సాల్టు, జీలకర్ర అన్నీ వేసుకొని మనం బాగా అయితే కలుపుకోవాలి. బియ్యపిండి వేయటం వల్ల మన గారెలు మరింత టేస్ట్గా, మరింత క్రిస్పీగా అయితే ఉంటాయండి. చాలా టేస్ట్గా అయితే ఉంటాయి. ఏ మాత్రము రుచిలో తేడా అయితే ఉండదు, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఇంకా మరెన్నో వంటకాలను చేయాలని మీకోసం ఆశపడుతున్నాను. ఇప్పుడైతే పిండిలో సగం తీసుకున్నాను కదండి, అందులో మనం చూపించినవన్నీ ఒకదాని తర్వాత ఒకటి అయితే వేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో ఉల్లిపాయలు అవన్నీ వేస్తున్నాం కదా, ఉల్లిపాయలు వేసినా కొంచెం ఏమవుతుందంటే పిండి జారుడుగా అవుతుంది. దానివల్ల మనం ఏం చేయాలి, బియ్య పిండి అయితే వేసుకోవాలండి. అప్పుడైతే చక్కగా ఉండ వచ్చి గారి బాగా వస్తుంది. 2 టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేసుకొని నేను మొత్తం అన్నీ వేసుకొని బాగా అయితే కలుపుకున్నానండి. ఈ లోపల స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ కూడా పెట్టుకుంటే మంచిది. ఇదైతే బియ్యపిండిలో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటున్నాను మనం చేయి తడుపుకోవడానికి. ఇలా చేయటం వల్ల మన గారెలు ఈ పిండి పైన అద్దడం వల్ల మరింత క్రిస్పీగా అయితే ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇక్కడైతే నేను ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు గారెలందరూ నూనె ప్యాకెట్ మీద అలాగే ఇలాగా బౌల్కి క్లాత్ కట్టి అలా కూడా వేస్తున్నారు కదా, అలా కాకుండా నేనైతే ఎప్పుడు వేసే విధంగా అంటాకు తెచ్చుకొని దాని మీద అయితే వేస్తున్నానండి. చక్కగా చాలా బాగా అయితే వచ్చింది కదా. ఇప్పుడు ఫస్ట్ వేసేది ఎప్పుడు ఫ్లాపే కదా, నాకు కూడా అలాగే ఫస్ట్ వేసేది ఫ్లాపే అవ్వింది. కానీ నెక్స్ట్ వేసినవన్నీ మాత్రం చాలా బాగా వచ్చాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఫ్లాప్ అంటే ఏమీ కాదండి, ఆ మధ్యలో కన్నం ఉంటుంది కదా, ఆయిల్లో వేసేటప్పుడు ఆ కన్నం కలిసిపోయింది అంతే. నెక్స్ట్ నుంచి వేసేయన్నీ బాగా వచ్చేయండి. చక్కగా రెండు వైపులా మంచిగా కాలాయి, లోపల కూడా చాలా సాఫ్ట్గా ఉంది. అలాగే ఆయిల్ అయితే అస్సలు పీల్చలేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ వేసాం కదా, చాలా గారెలు మరింత టేస్ట్గా ఉన్నాయండి. దీంట్లోకి మేమైతే కొబ్బరి చట్నీ చేసుకున్నాము. అది కూడా నూనెలో వేయించకుండా తాలింపు పెట్టకుండా చేసుకునే కొబ్బరి పచ్చడి చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొబ్బరితో చేసుకుంటే ఏదైనా చాలా టేస్ట్గా ఉంటుంది కదా. చూసారు కదా, ఇక్కడ మన గారెలు అయితే రెడీ అయిపోయాయండి. ఎంత బాగుందో చూసారా కలర్ కూడాను. అలాగే సెకండ్ వాయి కూడా వేసేసుకున్నానండి గారెలు. మొత్తం అంతా పిండి కలుపుకొని చక్కగా అయితే నేను మొత్తం అన్ని గారెలు వేసుకున్నాను. చూసారా ఎంత బాగా వచ్చాయో, టేస్ట్ కూడా అంతే బాగున్నాయండి. అస్సలు చేతికి నూనె కానీ ఏమీ అంటుకోలేదండి. నేను ఇంకా పప్పల సోడా కూడా ఇందులో వేయలేదండి. అలా వేయకుండా కూడా చాలా బాగా వచ్చాయి. ఇంపార్టెంట్ అనుకుంటే తప్ప నేను ప్రతి దాంట్లో అయితే పప్పల సోడా అయితే వేసుకోనండి. చట్నీ చూసారా, కలర్ చూసి అలా ఉందేంటి అనుకుంటున్నారేమో, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి గారెల్లోకి అయితే ఇంకా చాలా బాగుందండి. మా పిల్లలు అయితే చికెన్ తినకూడదండి, అందుకని కొబ్బరి చట్నీ అయితే చేసుకున్నామన్నమాట.
చేతికి అసలు ఆయిల్ కూడా అంటుకోలేదండి. ఆయిల్ అసలు పీల్చలేదు. చాలా బాగా వచ్చాయండి. లోపల కూడా చూసారా, చాలా బాగున్నాయండి. మా పిల్లలైతే కనుక చాలా ఇష్టంగా అయితే తిన్నారండి. ఇందులో మనం అన్నీ వేసుకుంటాం కాబట్టి, ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు అన్నీ వేస్తాం కాబట్టి చట్నీ లేకపోయినా పర్వాలేదు, బాగుంటాయి. కానీ మన వాళ్ళు చట్నీ కంపల్సరీ అడుగుతారు కదా. Thank you for watching.